Hi, welcome to Honey Hanu blogs. ఇవాళ నా రెసిపీ వచ్చేసి black carrot halwa. ఫస్ట్ క్యారెట్ని ఫైవ్ మినిట్స్ ముందే వాటర్లో నానబెట్టుకున్నాను. ఫ్రెష్ క్యారెట్ ఇవి, కాస్త మట్టి ఎక్కువగానే ఉంది. మట్టంతా పోయే వరకు four to five times water పోసుకొని క్లీన్ చేసుకున్నాను. మన డైలీ లైఫ్లో ఈ బ్లాక్ క్యారెట్ని అయితే చాలా తక్కువగానే చూస్తుంటాము. పీల్ తీసుకున్న తర్వాత పర్పుల్ కలర్లో అయితే కనిపిస్తవి. మీడియం సైజులో కట్ చేసుకొని కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నాను. వన్ కప్ వాటర్ని అయితే పోసుకుంటున్నాను. త్రీ విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. ప్రెజర్ అంతా పోయింది కుక్కర్లో, కరెక్ట్గానే ఉడికిపోయింది. ఇప్పుడు మ్యాషర్ని తీసుకొని వీలైనంత మెత్తగా అయితే మ్యాష్ చేసుకుందాము. ముందుగా కొన్ని వాటర్ పోసుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఇంకిపోయాయి. లైట్గానే ఉంది ఇందులో జ్యూసు. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అయితే వేడి చేసుకోవాలి. కళాయి వేడయ్యాక మ్యాష్ చేసుకున్న క్యారెట్ మొత్తాన్ని ఇందులోనే వేసుకుంటున్నాను డైరెక్ట్గా. ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని ఇంకిపోయిందాక మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడకనివ్వాలి. వాటర్ అయితే ఇంకిపోయాయి. వన్ కప్ వరకు కాచి చల్లార్చుకున్న పాలనైతే పోసుకుంటున్నాను. పాలకు బదులు కోవాను కూడా వేసుకోవచ్చు. పాలు క్యారెట్ రెండింటిని కాస్త ఉడకనివ్వాలి. ఆ తర్వాత హాఫ్ కప్ వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ని ఎక్కువగా లైక్ చేసే వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ మెల్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆ తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి మొత్తం కలిసేలా కలుపుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. halwaని బౌల్లోకి తీసుకొని ఫ్రై చేసుకున్న కాజుతోటి డెకరేట్ చేసుకుంటే halwa అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.